Hi viewers, welcome to A nine properties. ఈరోజు మనకి ఒక జీ ప్లస్ వన్ హౌస్ అనేది సేల్కి వచ్చిందండి. న్యూలీ కన్స్ట్రక్షన్ హౌస్, కింద ఒక Shutter తో పాటు టూ బీహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో ఒక టూ బీహెచ్కే పోర్షన్ అయితే ఉంది అనమాట. ఫోర్ బీహెచ్కే ఒక Shutter తో ఉన్న హౌస్ అనేది మనకి సేల్కి వచ్చింది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అనమాట. ఫేజింగ్లో వచ్చేసరికి థర్టీ ఫీట్ రోడ్ అయితే మనకి అవైలబుల్ ఉంది. ఒక Shutter తో పాటు ఉంది. ఆల్రెడీ ఇక్కడ మనకి ఏరియాస్లో మంచి మంచి హౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. మంచి లొకేషన్ అనమాట, డీసెంట్ లొకేషన్. ఈ హౌస్ వచ్చేసరికి మనకి బోడుప్పల్లోని ఎన్ఐఎన్ కాలనీ అనే ఏరియాలో అయితే ఉందన్నమాట. G plus one house, west face house, రెండు వందల ముప్పై గజాలతో కట్టిన హౌస్ ఫ్రెండ్స్ ఇది. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి Parking అయితే ఇవ్వడం జరిగింది. టూ కార్స్ అయితే పార్క్స్ చేసుకోవచ్చు మనకి. అలాగే మల్టిపుల్ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సీలింగ్, ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది ఈ ఏరియాలో కూడా. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం అయితే ఈ హౌస్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సైజ్ వచ్చేసరికి మనకి హౌస్ యొక్క Plot Size వచ్చేసరికి రెండు వందల ముప్పై గజాలు. Dimension వచ్చేసరికి ముప్పై ఐదు అనేది వెస్ట్ సైడ్ వస్తుంది. విడ్త్ వచ్చేసరికి విడ్త్ వచ్చేసరికి మనకి సిక్స్టీ ఫీట్ అయితే వస్తుందన్నమాట. కొత్త house, newly constructed house, two B H K house friends. Ground ఫ్లోర్లో టూ బీహెచ్కే, అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి టూ బీహెచ్కే పోర్షన్ ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక Shutter అనేది మనకి ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే స్పేసియస్ హాల్ అయితే ఉంది. సీలింగ్ ఫాల్ సీలింగ్తో ప్రొవైడ్ చేశారు. అలాగే లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. స్ట్రైట్గా చూసుకుంటే టీవీ లాంజ్ అయితే కనబడుతుంటుంది మనకి. టీవీ నీట్ సెటప్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది. వీటిని మనం కబోర్డ్స్ కింద మార్చుకుంటే చాలా సూపర్గా అయితే లుకింగ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంటుందన్నమాట. ఈ డోర్ వచ్చేసరికి మనకి అవుట్ సైడ్ వెళ్ళిపోవడానికి అండి, మనం గల్లీ సైడ్ నుంచి వెళ్ళిపోవచ్చు, బ్యాక్ సైడ్ వెళ్ళొచ్చు, వాష్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు. అలాగే బోర్వెల్ ఉంటుందన్నమాట. బోర్వెల్, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ అనేవి బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో మనకి టూ బీహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ మీరు చూసుకున్నట్టయితే ఇండియన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. రూమ్ యొక్క సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా స్పేసియస్గా అయితే ఉంది. అలాగే స్ట్రైట్ రైట్ సైడ్ మూవ్ అయితే మనకి వెంటిలేషన్ కోసం మనకి రైట్ సైడ్ అనేది స్టోరేజ్ కోసం ర్యాక్స్ ఇచ్చారు. అలాగే లెఫ్ట్ సైడ్ చూసుకుంటే స్ట్రైట్గా వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఇవ్వడం జరిగిందనమాట. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. కలర్ కాంబినేషన్ కూడా మనకి చాలా నీట్గా అయితే ఇచ్చారు. అలాగే సీలింగ్లో మనకి కలర్ కాంబినేషన్ కూడా చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి మూవ్ అయితే మనం మనం కిచెన్ ఏరియాకి వెళ్ళిపోతాం ఫ్రెండ్స్. కిచెన్, పూజా రూము, అలాగే సెకండ్ బెడ్రూమ్. ఇది వచ్చి ఈ ఏరియా వచ్చేసరికి ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది అవుట్ సైడ్ ఒక డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. డైనింగ్ ఏరియాలో ఈ ర్యాక్స్ వచ్చేసరికి మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ ఫ్రెండ్స్. ఇవి ఇవి చూసుకోవచ్చు, స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.
ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పూజా రూమ్ వచ్చేసరికి సపరేట్ డోర్ అయితే మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు, క్లియర్ కట్గా చూసుకోవచ్చు, సపరేట్ డోర్ చేసుకోవచ్చు. టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. పూజా రూమ్కి కిచెన్ రూమ్కి మధ్యలో స్పేస్ అయితే చిన్న గ్యాప్ ఇచ్చి వాస్తు మెయింటైన్ చేస్తూ కిచెన్ ఏరియా అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. కిచెన్ వచ్చేసరికి మనకి you type kitchen అయితే ఇవ్వడం జరిగిందనమాట. చూసుకోవచ్చు, you type kitchen ఇచ్చారు. టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. స్టోరేజ్ కోసం అయితే ర్యాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ డోర్ నుంచి మనం అవుట్ సైడ్ కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. చుట్టూతో అయితే మూవ్ అయ్యి రావచ్చు ఈ హౌస్కి. ఇది వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్, అంటే గ్రౌండ్ ఫ్లోర్లోని సెకండ్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందనమాట. అలాగే మనకి ఇది వచ్చేసరికి స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి three thousand nine hundred S F T friends, అప్రాక్స్గా చెప్పడం జరుగుతుందనమాట. ఈచ్ ఫ్లోర్ వచ్చేసరికి పంతొమ్మిది వందల ఎస్ఎఫ్టీ అయితే ఉంటుంది. రెండు వందల ముప్పై గజాలు కాబట్టి మీకు హౌస్ చాలా స్పేసియస్గా అయితే ఉంది. దాంతోపాటుగా మీరు చూసుకోవచ్చు బ్యాక్ సైడ్ కూడా మనకి ఆల్మోస్ట్ ఫైవ్ ఫీట్ స్పేస్ అనేది మనం ఫైవ్ ఫీట్ అనేది వదిలిపెట్టడం జరిగిందనమాట. స్టెప్స్ అనేది మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి స్టెప్స్ ఫ్రెండ్స్ ఇవి. అలాగే మనకి బోర్ వాటర్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. బోర్ వాటర్ అలాగే సంప్ అనేది ఇలా ఇవ్వడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్ నుంచి మనం ఈస్ట్ సైడ్ నుంచి ఎంట్రన్స్ ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనం లోపలికి వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ అనేవి మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాము. ఫస్ట్ ఫ్లోర్ కూడా మనకి టూ బీహెచ్కే పోర్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. మెయిన్ ఎంట్రన్స్కి డోర్ వచ్చేసరికి మనకి ఈస్ట్ సైడ్ నుంచి ఇచ్చారు. ఇందులో టూ పోర్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ టూ పోర్షన్స్ వచ్చేసరికి ఈచ్ పోర్షన్ వచ్చేసరికి మనకి టూ బీహెచ్కే పోర్షన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ పోర్షన్ యొక్క మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. సీలింగ్ ఫాల్ సీలింగ్తో అయితే ఉంటుంది. అలాగే వెంటిలేషన్ కోసం మనకి విండో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. విండో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది మనకి గ్లాస్ విండో, స్లైడ్ విండో అయితే ప్రొవైడ్ చేశారు. ఈ డోర్ వచ్చేసరికి ఒక బెడ్రూము, అలాగే టీవీ యూనిట్ వచ్చింది దాని తర్వాత. అలాగే నెక్స్ట్ డోర్ వచ్చేసరికి మనకి సెకండ్ బెడ్రూము. ఈ డోర్ వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ సంబంధించిన డోర్ అనమాట. ఈచ్ వన్ బై వన్ చూపిస్తాను. ఇది పూజా స్పేస్ ఫ్రెండ్స్. ఇది దీని పక్కన వచ్చేసరికి కిచెన్ ఏరియా అయితే ఇచ్చారు. ఎల్ టైప్ కిచెన్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్టోరేజ్ కోసం మనకి ర్యాక్స్ ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి రెండు కోట్ల ఇరవై లక్షలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. మీరు ఇచ్చే మోడ్ ఆఫ్ పేమెంట్ బట్టి బట్టి నెగోషియేషన్ అయితే ఉంటుందన్నమాట. కింద డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. బెస్ట్ ప్రైస్లో అయితే ఈ హౌస్ మీకు నచ్చితే ఇవ్వడం ఇప్పించడం జరుగుతుంది. అలాగే వన్ పర్సెంట్ కమిషన్ అనేది యాజ్ ఏ ఛార్జెస్ చేయడం జరుగుతుందన్నమాట. మంచి ప్రైస్లో అయితే మీకు ఈ హౌస్ అనేది ఇప్పించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇది చూసుకోవచ్చు మనం, ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మనకి ఇది ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. టైల్స్ అయితే యూజ్ చేశారు. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది అనమాట. ఇది మనకి ఇక్కడ హ్యాండ్ వాష్ సింక్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఈ డోర్ వచ్చేసరికి ఫస్ట్ బెడ్రూమ్ సంబంధించిన డోరు. క్లియర్ కట్గా చూసి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. బెడ్రూమ్ యొక్క సైజ్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఉంది. సారీ ఫ్రెండ్స్, ఇది నార్మల్ సీలింగే, ఫాల్ సీలింగ్ అనుకున్నా చేయించుకోవాల్సి వస్తుంది అనమాట. నార్మల్ సీలింగే ఉంది, అంటే రెంట్ పోర్షన్స్ కాబట్టి నార్మల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే వెంటిలేషన్ కోసం విండో అయితే ప్రొవైడ్ చేయడం జరిగిందనమాట. చూసుకోవచ్చు మీరు. ఇది వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్ట్రన్ స్టైల్ అయితే ఇస్తారు. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మనం మూవ్ ఆన్ అయితే ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. రూమ్ యొక్క సైజ్ అనేది మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా సూపర్గా అయితే ఉందన్నమాట. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లోని ఫస్ట్ పోర్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రైస్ వచ్చేసరికి టూ క్రోర్స్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్పడం జరుగుతుంది. స్లైట్లీ నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది అనమాట. ఈ అన్ని డీటెయిల్స్ నేను క్లియర్గా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అలాగే మీకు ఇమేజెస్ కూడా మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది సెకండ్ పోర్షన్కి సంబంధించిన డోర్ అండ్ ఫ్రెండ్స్. ఇది ఈ పోర్షన్ వచ్చేసరికి మనకి టూ బిహెచ్కే పోర్షన్. ఇది కూడా మీరు అబ్జర్వ్ చేయండి, చాలా నీట్గా అయితే ఉంది. సేమ్ పోర్షన్ అనమాట. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రెంట్ పర్పస్ అయితే ఓన్లీ ఇది ఇవ్వడం జరిగింది అనమాట ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఏరియా మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే ఉంది. You type kitchen అయితే ఇవ్వడం జరిగింది, కానీ చాలా స్పేసియస్ కిచెన్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇది వచ్చేసరికి మనకి పూజా రూమ్ అనమాట. పూజా రూమ్ వచ్చేసరికి మనకి సపరేట్ డోర్తో వస్తుంది ఫ్రెండ్స్. ఇది టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట.
కామన్ వాష్రూమ్, ఇక్కడ హ్యాండ్ వాషింగ్ పోతే వస్తుంది. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూమ్. ఇప్పుడు మనం టోటల్ టెర్రస్ ఏరియా చూపించి ఈ హౌస్ యొక్క లొకేషన్ సరౌండింగ్స్ కూడా చూపి చూద్దరు కానీ మీరు చూసిన తర్వాత ఈ వీడియో అయితే నేను క్లోజ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇది ఈ ఫ్రెండ్స్ ఈ హౌస్కి సంబంధించిన ఇమేజెస్ మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు అనమాట. వెబ్సైట్లో మనకి ఈ హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉంటాయి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు అనమాట. డీటెయిల్స్ ఇంకోసారి రీచెక్ చేసుకోవచ్చు అనమాట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇది టోటల్గా మనం టెర్రస్ ఏరియాలో ఉన్నాం. పిల్లర్స్తో కట్టిన హౌస్ అనమాట. టూ వాటర్ ట్యాంక్స్ ప్రొవైడ్ చేస్తారు. West Face హౌస్, మంచి లొకేషన్లో ఉన్న హౌస్ ఇది. ఈ ఏరియాలో డీసెంట్ లొకేషన్ అనమాట. క్లియర్ కట్గా చూసుకోవచ్చు మీరు. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రభుత్వం మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.